నీవు మరణిస్తావు, నీకు పిల్లలు పుట్టరు.
ఏమిటి స్వామి ఈ శాపం? ఆ శాపం మనల్ని వెంటాడుతోంది కుంతి.
Kunti, we must have a warrior son equal to Bhima. Pray to Lord Indra.
Om Indra.
అతను శివుడిని ప్రసన్నం చేసుకోగలడు మరియు గొప్ప విలుకాడు అవుతాడు.
అర్జునుడు తీవ్ర తపస్సు చేస్తున్న సమయంలో అతని భక్తిని మరియు బలాన్ని పరీక్షించడానికి శివుడు కిరాతకుడు వేషంలో వచ్చాడు.
నా పుష్పాలు, నువ్వే పరమేశ్వరుదవా? నన్ను క్షమించు ప్రభు.
పశుపతాస్త్రం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇది బ్రహ్మాస్త్రం కంటే శక్తివంతమైనది.
Arjuna, your valor and determination please me. Accept this Pashupatastra, the celestial weapon.
పాశుపతాస్త్రాన్ని సాధారణ మానవులపై ప్రయోగించరాదు. అది అన్ని లోకాలను నాశనం చేస్తుంది. అందుకే అర్జునుడు దాన్ని నేరుగా వాడలేదు. కానీ అది అతని గొప్ప నమ్మకాన్ని, విజయాన్ని ఇచ్చింది.
కళింగ సేనలచే చుట్టుముట్టబడిన భీముని రక్షించడానికి అర్జునుడు ప్రవేశించి శక్రదేవుని వధించాడు.
The Brahmin's curse! It has shackled me at last. నాకు గుర్తు రావట్లేదు. నేను మరిచి. అర్జున, ఇది ధర్మమే. సమయం కొరకు వెచ్చి ఉందకు, బాణం వేయు.
ద్రౌపది వస్త్రాలను తొలగిస్తున్నప్పుడు, నిరాయుధుడైన అభిమన్యుడిని చుట్టుముట్టి చంపినప్పుడు కర్ణుడి ధర్మం ఎక్కడ ఉంది? అర్జున, ఇదే సరైన సమయం. నీ క్షత్రియ ధర్మాన్ని పాటించు.
ఓం నమః శివాయ. నాకు విజయాన్ని ప్రసాదించు.